ఇంకొక విచిత్రం ఏంటంటే నేడు తెనాలిలో మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటన పోలీసుల దాడిలో గాయపడ్డ జాన్ విక్టర్ కుటుంబానికి పరామర్శ ఏ సిగ్గేమనిపించట్లేదు అసలు జగన్మోహన్ రెడ్డి ఒక గంజాయి బ్యాచ్ ఒక రౌడీ బ్యాచ్ వాళ్ళను పరామర్శించడానికి తెనాలి వెళ్ళలే వాళ్ళ కాస్తనా అనిపించట్లా సిగ్గి అనిపించట్లా వైసీపీ నాయకులు మనం ఏమన్నా అంటే అన్నావాడతారు కానీ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఒక రౌడీ షీటర్ని ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్తున్నారండి అది ఎంత దారుణం అంటే కాస్త అసలు సిగ్గని పెడుతుందా జగన్మోహన్ రెడ్డి తెనాలిలో వాళ్ళ చెయ్యని అరాచకం లేదు వీడియోలు వాళ్ళు చేసిన దాడులు వీడియోల రూపంలో సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొడుతున్నాయి వాళ్ళు ఎంత దరిద్రులు వాళ్ళు గంజాయికి అలవాటు పడిపోయి వాళ్ళు చేసిన మహిళల మహిళలపైన దాడులు దారిని పోయే వాళ్ళ పోయిన దాడులు సామాన్య ప్రజలపైన దాడులు అలాంటి రౌడీ బ్యాచ్కి పరామర్శించడానికి వెళ్తున్నాడా నీకైనా బుర్ర పని చేస్తుందా అది ఎవడైనా నీకు చెప్పింది నీకు ఇచ్చిన నీకు స్క్రిప్ట్ రచించినోడు నీ షెడ్యూల్ చేసినోడు నువ్వు వాళ్ళని పరామర్శించాలని చెప్పి చెప్పిన ఎవడైనా అర్థం కా అంటే పోలీసు బహిరంగం కొట్టారు అంటే కానిస్టేబుల్ని ని ప్రయత్నం చేసినా పర్వాలేదు కానీ వాళ్ళని మాత్రం నడువడంతో కొట్టకూడదు ఎందుకు కొట్టారు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి కులాన్ని తీసుకొచ్చి ముందు అది ఏ కులవానైనా అండి ఇప్పుడు రౌడీ ఒక కులమైనంత మాత్రం మీరు ఏం చేసుకుంటారా నాకు అర్థం వాళ్ళ దారుణంలో అన్ని ఇది కాదు కదా ఒక కానిస్టేబుల్ నే చంపేయాలనే ప్రయత్నం చేశారంటే అది స్వయంగా వాళ్ళ భార్య ఒక వీడియో రిలీజ్ చేసింది అలాంటిది ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్తున్నాము నేను గంజాయి అండంలో తప్పులే జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళొచ్చు కానీ ఒక తీరి ఉండాలి దానికి ఒక విధానం ఉండాలి మనం ఎవరిని పరామర్శించడానికి వెళ్తున్నామో అతను ఎలాంటి వ్యక్తులు వాళ్ళు వాళ్ళ గతంలో చేసిన పనులు ఏంటి అదే ఇవన్నీ అవసరం అండి అక్కడికి వెళ్ళి జై జగన్ అని అనిపించుకోవాలి సీఎం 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 అని చెప్పి నినాదాలు కొట్టించుకోవాలి ఎలాగా గంజాయి వచ్చే మనకి దిక్కు మన పార్టీకి దిక్కు కాబట్టి వాళ్ళని వదిలేస్తే కుదరతారు ఇలా గతంలోనే చాలామందిని దళితులే మీ పార్టీ ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసేదాన్ని ఎల్లదా ఈ రోజు పరామర్శకే ఓహో చంపేసింది మీ ఎమ్మెల్సీ కాబట్టి వెళ్ళదా అవునా అలాగే డాక్టర్స్తో ఆయన దళితుడే మీరు హింసించి చిత్రహింసలు పెట్టి ఆఖరికి పిచ్చోడని చెప్పేసి ముద్ర వేసి ఆయన చనిపోవడానికి గల కారణం అయ్యారన్న పోలేదు ఆ రోజున ఒకరికాల ఇద్దరు కాదు చాలా మంది ఒకరి ఒకరిపైన ఇద్దరు కాదు కదన్నా చాలా మంది దళితుల పైన మీ మీ హయాంలో మీ నాయకులు కావచ్చు మీరు కావచ్చు అనేక రకమైన దాడులు చేశారు ఈ రోజు పరామర్శకి వెళ్ళదే వెళ్ళదన్న ఎందుకెళ్ళ ఇవాళ గంజాయి బాచని పరామర్శించడానికి వెళ్తున్నాడు మీ పార్టీ సోషల్ మీడియా ఒకసారి చూసుకున్న వాళ్ళే చెప్తున్నారు ఇచ్చిన సలహా ఎవడో అసలు వాళ్ళని పరామర్శించడానికి ఈ నెలలో ఏంటి ఇంత మించిన మాసిన పని ఇంకొకటి ఉండదని చెప్పేసాను కానీ నువ్వు వెళ్తావు అన్న అక్కడికి వెళ్ళి కులాల మధ్యన ప్రాంతాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా అక్కడ కులాలను భుజాన్నిహేసుకొని మళ్ళీ మన అని చెప్పేసాను ఇంకోటనో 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 మనం జనాల మీద రుద్ధేసే ప్రయత్నం చేయాలా ఇది ఉదాహరణ నేను చెప్తా ఈ పక్క వారు చూసారా కేసులు తిరగదోడుతున్న చంద్రబాబు ప్రభుత్వం కాపులు కరివేపాకుల దేనికి ఆ తుని రైలు ఘటన ఉంది కదా రైలు తగలబెట్టేశారు మా ముద్రగడ్డ పద్మనాభ రెడ్డి గారి అవునా ఆ కేసుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వంలో కొట్టేశారు ఇప్పుడు మళ్ళీ విచారణ నిమిత్తం హైకోర్టులో అప్పీల్ చేయాలని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం అనుకుంటే దానికి ఏకంగా కాపులు కరిగేపాకలా కెట్రోల్ అయితే డైరెక్ట్గా ఎల్లు ఒప్పేసుకున్నారు రైలు దాఖలు పెట్టేసింది వాళ్ళే అని చెప్పేసి ఎల్లు ఒప్పేసుకుంటారు అంటే మీరు దగ్గర పెట్టేస్తే ఊరుకుంటారండి మీరు ఏం చెప్తున్నారు డైరెక్ట్గా ఈ ఇక్కడ చూడండి ఇక్కడ కాపులు ముందు తీసుకొచ్చేసాడు ఇక్కడ అలాగే ఇవాళ అక్కడికి వెళ్ళి మాట్లాడే కులాన్ని తీసుకొచ్చి ముందు పెట్టేస్తాడు అలాగే ముందు ముందెట్టేసి మాట్లాడతాడు నిస్థానసారంగా మాట్లాడేతాడు నేను ఎరగ తీసేస్తానంటాడు నేను పొడి చేస్తానంటాడు జై జగన్ అని పిచ్చుకుంటాడు జై సీఎం సీఎం అని కేకలే పిచ్చుకుంటాడు బయటకు వచ్చేస్తాడు అక్కడ సాగి మనకు ఎలాగ సాక్షి ఉంది సాక్షి టీవీ ఉంది మన ప్రచారం మందే ఈ ఈ రాజకీయాలు ఈ కుల రాజకీయాలు ఈ మత రాజకీయాలు చేయడానికి తప్పితే నువ్వు దేనికి పనిచేయవన్న పనికి రావనే నా ఫీలింగ్ అన్న ఏ రోజు కూడా పట్టుమని యువ పరిశ్రమలు రావట్లేదు యువతకు ఉపాధి కలగట్లేదు అన్న పాపాను పోలా పైగా ఈ రేషన్కి సంబంధించి రేషన్ బొళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేశారు ఇప్పుడు ఎప్పట్లాగే ఇంతకు ముందు ఇచ్చినట్టుగానే డిపోల్లోనే ఇస్తున్నారు రేషన్ దుకాణాల్లోనే రేషన్ ఇస్తున్నారు దానికి పెద్ద ట్రెండింగ్ అండి అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి తలుపు తట్టి వైరో వాళ్ళే ఆ బియ్యం మొత్తం బా మోట్ల గట్టా భుజాన్ని వేసుకొని వచ్చి మన తలుపు తట్టి అమ్మగారు ఈ నెల మీద రేషన్ వచ్చింది ఇవ్వమంటారా ఎక్కడికి పెట్టమంటారా ఆయన వాళ్ళు అడిగి మన మనం ఇప్పుడు ఆ పరిస్థితి లేదని చెప్పేసి అని వీళ్ళు చేసే ప్రచారం ఏమంటే ఎవరికైనా ఐదేళ్లలో ఇంటి గడప దగ్గరికి తీసుకొచ్చి ఎవరికైనా ఇచ్చారా రేషను ఇవ్వలేదుగా మరి వీళ్ళు చేసే ప్రచారం ఏంటంటే గత ఐదేళ్ళు కూడా మనం ఎక్కడికి కదలకుంటే ఇలా కూర్చొని ఉంటే వాళ్ళే వచ్చి అయ్యగారు నమస్కారం ఉంటే రేషన్ బియ్య పట్టుకొచ్చేవాడి ప్రభుత్వం ఇబ్బంది ఇచ్చింది మీకు అని చెప్పేసి మనకి ఎవడంటు చూసిడా ఎక్కడ పెట్టే బళ్ళు వీధి చివర అంతేనా వీధి చివర బళ్ళు పెట్టి సైరన్ మోగితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళంతా వెళ్ళి తెచ్చుకోవాలి అని అప్పుడు మోసుకోవాల్సిందే ఎవరి భర్త వారు మోసుకోవాల్సిందే అంతేగాని మీరు పెట్టిన అక్కడ డ్రైవర్లు కావచ్చు ఇంకొకరు కావచ్చు ఇంకొకరు కావచ్చు వాళ్ళే మోసుకొచ్చే మా ఇంటి దగ్గర నింపల అక్కడికి వెళ్ళి మేము తెచ్చుకోవాల్సిందే పైగా అదనపు ఖర్చు ప్రభుత్వానికి భారం అంతే కదా ప్రభుత్వానికి భారం కదన్నది అదే కొత్తగా ఏం చేసేది ఏం కాదన్న ఎప్పటి నుంచో దశాబ్దాల కాలంగా అలాగే జరుగుతుంది పక్క రాష్ట్రాల్లో కూడా అలాగే జరుగుతుంది ఇంకా కొత్తగా నేను ఇంటింటికి ఇచ్చేస్తాను మీ కార్యకర్తలను మేపడానికి మినహాయించి అందులో పెద్ద ఉపయోగం ఏముందన్న దానివల్ల ఉపయోగం ఏమి ఉంది ఇప్పుడు అలా కాదు వాళ్ళని ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారన్న నువ్వైతే నెలలో ఒకరోజక తెచ్చింది ఆ వ్యాన్ వేసుకుని తిప్పించాలా ఊరంతాను సైరన్ వేసుకుంటా ఇది ఈ వీధి వీధికి ఆపించాలా వాళ్ళు పోతా ఉంటారు వస్తూ ఉంటారు తెచ్చుకుంటూ ఉంటారు మిగిలిన ఇయన్నీ మనం అమ్మేసుకోవాలి అంతే కదా ఇంకెప్పుడు కూడా ఇలాంటి అపాపఐ పనులు చేకన్నా ఇంకా బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళాలో మట్రలు చేసిన వాడిని పరామర్శించడానికి వెళ్ళాలో రేపులు చేసిన వాడిని పరామర్శించడానికి వెళ్దాలో అమలాభూతులు తిట్టినోడిని అమనాభూతులు తిట్టించేసి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళడా సిగనిపించేట్లా కాస్త అయినా కానీ కాస్త సిగ్గుపడన్నా మరి సిగ్గులేకుండా బతికితే అట్లా